వినాయక చవితికి విడుదలవుతున్న సుందరకాండ చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుందని సినీ నటుడు నారా రోహిత్ ఆకాంక్షించారు. విజయవాడలో చిత్ర బృందంతో కలిసి ఆయన ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. మధ్య వయసులో పెళ్లి కష్టాలపై హాస్యభరితంగా చిత్రాన్ని తీర్చిదిద్దామన్నారు.
New age romantic comedy and అందరు ఫ్యామిలీతో వెళ్ళి చూడదగ్గ ఒక చిత్రం. ట్రైలర్కి కానీ, టీజర్కి కానీ, సాంగ్స్కి కానీ వస్తున్న రెస్పాన్స్కి చాలా హ్యాపీ. I can guarantee ఏంటంటే ఒక 2 అవర్స్ ఆఫ్ ఒక హ్యాపీ ఫిలిం, పెద్ద స్ట్రెస్లు ఏం పెట్టుకోకుండా చూడదగ్గ, ఫ్యామిలీతో పాటు ఫ్రెండ్స్తో పాటు హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేసే ఒక ఫిల్మ్ అవుతుంది. అండ్ డైరెక్టర్ వెంకటేష్ తన ఫస్ట్ ఫిలిం, బట్ చాలా బాగా తీశారు. అండ్ తన రైటింగ్ బాగుంటుంది, మాటలు బాగా రాశారు. అండ్ వండర్ఫుల్ క్యాస్ట్, శ్రీదేవి గారు, వీర్తి, నరేష్ గారు, సత్య, అభినవ్. సో అందరూ మీ అందరికీ బాగా పరిచయం ఉన్న యాక్టర్స్. సో మీరందరూ 27th మీ ఇంట్లో పూజలు చేసుకొని డెఫినెట్గా సినిమా వెళ్ళి చూసి మమ్మల్ని అందరిని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒక ఎంటర్టైన్మెంట్ అయిన ఒక film and rom com comedy, చాలా ఒక బ్రీజీగా ఉంటుంది and it's a feel good film. తప్పకుండా ఆడియన్స్కి థియేటర్ నుంచి బయట వచ్చినప్పుడు ఒక స్మైల్ ఉంటుంది, టెన్షన్ లేకుండా సినిమా చూసి ఎంజాయ్ చేసి వస్తారు. సో మీరు అందరూ వెళ్ళి థియేటర్లో చూడాలి.